Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో summer special games లో kachakayalu ఆట ఎలా ఆడాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
నా దగ్గర ఉన్న రాళ్ళతో చూపిస్తున్నాను. అన్నీ ఒకే రకం రాళ్ళు ఉంటే బాగుంటాయి. ఫస్ట్ రెండు చేతులతో పట్టుకునేది ప్రాక్టీస్ చేస్తే మనకు తర్వాత ఒక చేత్తో ప్రాక్టీస్ చేయడానికి వస్తుంది. చూడండి ఎలా ఆడాలి. ఇలా ఒకటొకటి పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు రెండు రెండు పట్టుకోవాలి. ఇప్పుడు 3 పట్టుకోవాలి. 5. అట్లా అయిపోయిన తర్వాత ఇలా ఆడాలి. తర్వాత ఇలా ఆడాలి. 5 టైమ్స్ ఇలా ఆడాలి. 5, 5. ఇప్పుడు చేయి మార్చి చెయ్యి. ఇది కూడా 5 టైమ్స్ అలా. ఇప్పుడు రెండు చేతులు బోర్లించాలి అట్లా. ఇట్లా మిస్ అయినప్పుడు మళ్ళీ పక్క వాళ్ళకి ఇవ్వాలి ఆ రాయి. ఇట్లా మిస్ అయినప్పుడు మళ్ళీ మన కాట వచ్చినప్పుడు మళ్ళీ ఇవి 5 టైమ్స్ మళ్ళీ ఇది చేయాలన్నమాట. అది అయిపోయిన తర్వాత ఒకటి రాయి కోరుకోమని చెప్పాలన్నమాట. ఇది ఏం చెప్తున్నారనుకోండి, దాన్ని తగలకుండా వేరేటివన్నీ ముందు లోపలికి పోనిచ్చుకోవాలి. అది జరిపి జరిపి పోనిచ్చుకోవచ్చు. ఇది మాత్రం జరపకుండా ఒకటేసారి పోనించాలన్నమాట. అట్లా జరుపుకోవచ్చు. ఇది ఒకటేసారి పోనించాలి. అట్లా పోయిన తర్వాత ఇవన్నీ పట్టుకోవాలి. ఇవి ఎక్కువ దూరం పోయేటట్లు దోచకూడదు అనమాట. ఏమంటే మళ్ళీ పట్టుకోవాలి. అన్నీ దగ్గరగా ఉన్నట్లే దుబ్బుకోవాలి. అలా ఆడాలి. నాకు ప్రాక్టీస్ లేదనమాట. చిన్నప్పుడు బాగా ఆడేవాళ్ళం పోకుండా. ఏంటి మీకు ఎలా ఆడాలని చూపిస్తున్నా. ఇది లాస్ట్ ఆట.
ఇట్లా అన్ని రాళ్ళు ఎగేస్తూ పట్టుకోవాలి. మామూలుగా అయితే ఒక చేత్తోనే పట్టుకోవాలి. దూరం ఉంది వంగలేని కదా, చేత్తో తీసుకుంటున్నా. మామూలుగా ఒక చేత్తో పట్టుకోవాలన్నమాట. ప్రాక్టీస్ చేసి కాబట్టి రెండు చేతులు చూపిస్తున్నా. అన్నీ అట్లా పట్టుకోవాలి. ఆడికి ఆట వాళ్ళు గెలిచినట్టు. ఫస్ట్ ఎవరు చేస్తారో ఇంతవరకు వస్తారో వాళ్ళు గెలిచినట్టు అనమాట.